Hi hello welcome to Maa Bhargavi videos. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు మన వీడియో ఏంటంటే ప్యాంట్ కటింగ్ చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నానండి. ఏంటంటే కొత్త వాళ్ళ కోసం, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళ కోసం చాలా ఈజీ మెథడ్ అండి. అందులోనే టేప్ కొలతతో చెప్తున్నాను. ఏంటంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఎలాగంటే ప్యాంటు పొడవు వచ్చేసి 40 ఇంచెస్ వచ్చిందండి. 40 ఇంచెస్కి నేను 8 ఇంచెస్ మైనస్ చేసి 32 ఇంచెస్ ప్యాంటు పొడవు తీసుకున్నాను. 32 ఇంచెస్కి ఇంకా మనం 3 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేయాలండి. ఎందుకు అని అంటే కనుక 3 ఇంచెస్కి కింద కాళ్ళ దగ్గర మనం మడతేస్తాం కదండి, ఆ హోల్డింగ్ కోసం ఆ 3 ఇంచెస్ హోల్డింగ్ ప్లస్ ఇంకా ఖర్చుకి. కిస్తా లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ పెట్టుకున్నాను. కిస్తా లెంత్ 8 ఇంచెస్ తీసుకున్నాను. కాళ్ళ దగ్గర లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ ఒరిజినల్ ఉందండి. ఖర్చు 2 ఇంచెస్ యాడ్ చేశాను. మొత్తం కిస్తా దగ్గర నుంచి కాళ్ళ దగ్గరికి క్రాస్గా ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా క్లారిటీగా చెప్తున్నాను. ఒకవేళ అర్థంగా అంటే నాకు కటింగ్ చేయడానికి ప్లేస్ అన్నది సరిపోలేదండి, చాలా ఇరుకుగా ఉంది. ఇంతకుముందు ఏంటంటే టైలరింగ్ క్లాస్ చెప్పడానికి క్లాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు కటింగ్ అన్నది చేసేదాన్ని, కానీ వీడియో తీయడానికి అయ్యేది కాదు, కొంచెం ఫ్రీగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే సెలవుల్లో ఉన్నాను కదా అనేసి అని కటింగ్ వీడియో అని చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బాటమ్ కటింగ్ ఉందండి. అంటే ప్యాంట్కి బొందు మడత దగ్గరది కటింగ్ ఉంటుంది కదా, అది కటింగ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ టోటల్ వచ్చేసి నేను 11 ఇంచెస్ తీసుకున్నానండి. కానీ 11 ఇంచెస్కి ప్లేస్ సరిపోలేదు. సరిపోకపోతే మళ్ళీ నేను ఇక్కడ క్రాస్ ముక్క తిప్పి ఒక 2 పీసులు అన్నది తీసుకున్నాను. ఏంటంటే అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు యాడ్ చేస్తాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను, వీడియో ఫాలో అవ్వండి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏమైనా అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్లో ఒక తెలియచేయండి, అర్థమయ్యేటట్టు మరొక వీడియో తీసి పెడతాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక చెప్పండి, ఏదైనా కటింగ్ వీడియో చేయమంటే కనుక చేస్తాను. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ కూడా చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూగా అన్నది ఛానల్ పెట్టాను కాబట్టి, న్యూగా అంటే చాలా రోజులు చాలా అయిపోయింది, 3 ఇయర్స్ అవుతుందేమో. కానీ నేను సరిగ్గా వీడియోస్ పెట్టక అవ్వలేదు. ఏంటంటే ఇప్పుడు కంటిన్యూగా పెడుతున్నాను. ఈ ఇయర్లో ఈ 2-3 మంత్స్ నుంచి మాత్రమే నేను కంటిన్యూగా పెడుతున్నాను. అంతమంది అయితే ఖాళీ లేక వీడియో చేయలేకపోతున్నానండి. కానీ ఖాళీ చేసుకున్నాను, వీడియో చేయాలి సార్ నుంచి అని అనుకుంటున్నాను. డైలీ మన వీడియో అనేది అప్లోడ్ అవుతూ ఉంటుందండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది, మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక, మీకు ఏమైనా కటింగ్ వీడియో కావాలి అని అంటే కనుక నాకు ఒక కామెంట్ చేశారంటే నేను ఆ కటింగ్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తా ఉన్నాను. ఎవరు ఏ వీడియో కటింగ్ వీడియో అడిగినా ఆ కటింగ్ వీడియో చేసి నేను అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. డైలీ వీడియోస్ అంటే మ్యాక్సిమం ట్రై చేస్తాను. మళ్ళీ స్కూల్ తీసే టైం అయితే దగ్గర పడింది. మరి 11కి 12కి స్కూల్ తీస్తారు. మాకు కూడా టైలరింగ్ క్లాసెస్ అప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కనుక కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.